మీరందరూ బాగున్నారా? మరొక్కసారి మీ మధ్యకు రావడానికి, మీ కుటుంబాలతో కలిసి ఇలా దేవుణ్ణి స్తుతించడానికి, దేవుని మాటలు వెల్లడించడానికి ఆయన ఇచ్చిన మహాకృపను బట్టి ఆయనకు హృదయపూర్వక కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. ఎందుకంటే వాక్యము మనకు అర్థం కావాలి. అవగాహన ఎప్పుడైతే ఉందో వాక్యానుసారముగా నడవగలుగుతాం. వాక్యాన్ని ఆధారము చేసుకుని వాక్యానుసారముగా నడవటమే దేవునికి మన యందు ఉన్న ఆ గురి. వాక్యానుసారముగా స్థిరపడాలని దేవుడి పరిశుద్ధ గ్రంథాన్ని మనకిచ్చి దేవుని యొక్క ఉద్దేశములన్నిటినీ కూడా ఆయన లేఖనముల ద్వారా మనకు తెలియపరిచాడు. ఆయన ఈ దినాన్ని కొన్ని మాటల్ని మరలా మనము పరిశుద్ధ గ్రంథములో నుండి ధ్యానించుకుందాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయాన్ని మనం చూస్తే ఈ మొదటి అధ్యాయములో నాలుగు విషయాలు రాయబడి ఉన్నాయి. ఐదో వచనాన్ని మనం చూస్తే అక్కడ నీకు జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల నన్ను అడుగు, అప్పుడు అది నీకు అనుగ్రహిస్తానని చెప్పాడు. జ్ఞానమును గురించి మాట్లాడాడు. అంటే భక్తి విషయంలో మనం అవలంబించవలసిన వాటిని గురించి యాకోబు భక్తుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తూ రెండోది ఏమంటున్నాడు అంటే విశ్వాసము గురించి కూడా వ్రాయించాడు. ఆరో వచనములో అతడు ఏమాత్రము సందేహింపక విశ్వాసము వలన అడగాలి అని వ్రాయించాడు. మూడవ విషయాన్ని మనము చూస్తే మానవుని జీవితము గడ్డి పువ్వు లాంటిది అని పదకొండవ వచనములో రాయించాడు. పన్నెండవ వచనంలో శోధన సహించువాడు, శోధనను గురించి వ్రాయించాడు. అంటే మానవుని యొక్క మనుగడలో జ్ఞానము కావాలి. దేవునిని మనము తెలుసుకోవాలి అంటే గత వర్తమానములో ఆత్మ అనగా ఎవరు అని మనము గ్రహించాం.
ఆత్మనగా నీవు నేనే అని కూడా పరిశుద్ధ గ్రంథముల నుండి ధ్యానించాం. ఆత్మను సంరక్షించుకోవడానికి మనకు కావలసినది ఏమిటంటే జ్ఞానం. ఆ జ్ఞానమును ఎవరమైతే పొందామో అది విశ్వాసములోనికి మార్చబడుతుంది. విశ్వాసములోనికి మార్చబడినప్పుడు మన జీవితము ఎంత అల్పమైనదో కూడా అర్థమవుతుంది. గడ్డి పువ్వు లాంటిదని రాయించాడు. అయితే మానవ జీవితంలో శోధనలు వస్తాయి. శోధనలు అంటే సాధారణముగా దేవుడు ఎవరిని శోధించనని వ్రాశాడు. మన యొక్క అలవాటులను బట్టి, మన యొక్క బలహీనతలను బట్టి ఒక్కొక్కసారి శోధింపబడుతూ ఉంటాం. ఒక్కొక్కసారి అపవాది మనల్ని శోధిస్తూ ఉంటాడు. అందుకని శోధన సహించువాడు ధన్యుడు అని వ్రాయబడింది. పద్దెనిమిదో వచనములోనికి మనం వస్తే, ఆయన తాను సృష్టించిన వాటిలో భూమి మీద చరాచర సృష్టినంతా ఆయన సృష్టించాడు. ఆ సృష్టిలో నీవు నేను కూడా ఒక భాగమే. ఆయన సృష్టినంతా మాటతో చేశాడు. నిన్ను నన్ను ఆయన చేతి పనితో చేశాడు. అంటే లేని దానిని ఉన్నదానిగా చేయటము, సృష్టించటము. ఆయన తాను సృష్టించిన వాటిలో మనలను ప్రథమ ఫలముగా ఉండునట్లు, అంటే అన్నిటిపైన అధికారి ఎవరై అంటే మనమే. అది మనకు తెలుసు కదా, పరిశుద్ధ గ్రంథమును ఎరిగిన వారందరికీ. సృష్టినంతా దేవుడు సృష్టించి అధికారమును ఎవరికి ఇచ్చాడై అంటే ఆది మానవుడైన ఆదాముకి ఇచ్చాడని మనకు తెలుసు. అందుకని ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్పము ప్రకారము కనెను అనే మాట ఇక్కడ కనబడుతుంది. ఈ వాక్యం ఏ వాక్యమని రాయబడింది అంటే సత్యము. వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదియు అని వ్రాయబడుతుంది పరిశుద్ధ గ్రంథములో. సత్యవాక్యం. వాక్యం అనగా సత్యమనగా ఏమిటి అని యోహాను పదిహేడో అధ్యాయము పదిహేడో వచనములో రాయబడుతుంది.
వాక్యమే సత్యము. అందుకని సత్యవాక్యము వలన మనలనట తన సంకల్పము ప్రకారముగా కన్యను అనే మాట ఇక్కడ కనబడుతుంది. ఈ ఒకటో అధ్యాయములో చాలా విషయాలు మనము ధ్యానించినవే కాదు, మనము దాన్ని చదివితే ప్రతి వచనములో కూడా ఒక పరమార్థాన్ని లిఖించి ఉన్నది. పద్దెనిమిదో వచనంలోనికి వచ్చేటప్పటికి నిన్ను నన్ను ఆధిక్యతలోనికి తీసుకుని వెళ్ళాడు. ప్రథమ ఫలముగా మనల్ని ఎంచుకున్నాడు. కానీ మనము సత్యవాక్యముతో పెంచబడాలి. సత్యవాక్యాన్ని ఎవరైతే అనుసరించామో ఆయనలో పుట్టిన అనుభవంలోనికి మనం వస్తాం. ఆ అనుభవంలోనికి వచ్చేవారు ఏమేమి విడవాలి అనేది పంతొమ్మిదో వచనము మనము చదివితే మనకు అక్కడ అర్థమవుతుంది. నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడివాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. భక్తిలో మనము విశిష్టతను పొందటానికి, భక్తిని మనకు దీవెనకరముగా మార్చుకోవడానికి వినుటకట వేగిరపడివాడుగా ఉండాలి. ఎక్కడైనా దేవుని సువార్త వినబడుతూ ఉన్నప్పుడు, ఏ దాసునినైనా దేవుడు నిలవబెట్టుకుని మాట్లాడుతూ ఉన్నప్పుడు అనాలోచితముగా వినకూడదు. మనము చాలాసార్లు దేవుని మందిరములోనే ఉంటాం, దేవుని వాక్యాన్ని వింటున్నాం అనుకుంటాం. కానీ వాక్యము మనకు అర్థం అవ్వకుండా అనేక సార్లు మనం ఏమవుతామయ్యి అంటే అనాలోచితముగా ఉంటాం. అందుకే వినుటకు వేగురుపడువాడును మాటలాడుటకు నిదానించువాడునై ఉండాలనే మాట ఇక్కడ కనబడుతుంది. వాక్యమును నువ్వు వింటే ఏది మాట్లాడాలో, ఏది మాట్లాడకూడదో, ఏది ఆలోచించాలో, ఏది ఆలోచించకూడదో మనకు అర్థమవుతుంది. అందుకనే వినాలి, నిదానించాలి అనే మాట మనకు కనబడుతుంది. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. మానవుడికి తరచూ వచ్చేదేమిటై అంటే కోపం. కొంతమందికి ప్రతి విషయంలోనూ కోపపడుతూ ఉంటారు, ప్రతి విషయంలోనూ విసుగుదల చెందుతూ ఉంటారు, వారిని వీరిని నిందిస్తూ ఉంటారు. తరచూ కూడా ఈ కోపానికి లోనవుతూ ఉంటారు. అందుకే ఇక్కడ వేగిరపడి వినాలి, నిదానించి మాట్లాడాలి అని చెబుతూ మూడవ మాట కోపము గురించి చెబుతూ ఉన్నాడు. ఎందుకంటే నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదట. కోపం ఎప్పుడైతే ఉందో ఆలోచన శక్తి తగ్గిపోతుంది. అందుకని సాత్వికముగా ఉండాలని, దీన మనస్సుతో ఉండాలని, కోపపడుము కానీ పాపము చేయకు, నీ కోపము సూర్యుడు అస్తమించే వరకు నీలో ఉండకూడదని కూడా పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడిన మాట. అందుకని కోపపడకు, నిదానించు, జాగ్రత్తగా విను, ఏమి మాట్లాడాలో నేర్చుకో, ఆయన నీతిని ధరించుకో అని ఇక్కడ యాకోబు భక్తుని ద్వారా రాయబడుతున్న మాటలు. ఇరవై ఒకటో వచనాన్ని చదివితే, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడనే మాట మనకు కనబడుతుంది. అంటే ఇవన్నీ కూడా ఆత్మ యొక్క ప్రాముఖ్యతలు. ఆత్మ కలిగిన మానవులము గనక వినాలి, శ్రద్ధగా వినాలి, నిదానించాలి, జాగ్రత్తగా మాట్లాడాలి, కోపగించుకోకూడదు, మనలో లోక సంబంధమైన కల్మషములేమీ ఉండకూడదు, విర్రవీగుతున్న దుష్టత్వము, నేనే గొప్ప అనే దుష్టత్వము ఉండకూడదు. మాని ఇక్కడ చెబుతున్న మాట లోపల నాటబడి, దీనినే దీనికోసమే, దీనిని అవలంబించడానికే మనము సంఘమునకు వస్తున్నాం, పరిశుద్ధ గ్రంథాన్ని చేతబడుతూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథములో ఉన్న విశిష్టమైన అనేక సంగతులను మనము గ్రహిస్తూ ఉన్నాం. గ్రహించినవన్నీ ఏం కావాలి అంటే హృదయంలో నాటబడే అనుభవము కావాలి. నాటబడే అనుభవం ఏదైతే ఉందో అది ఫలవంతముగా ఉంటుంది. సాధారణముగా చూడండి, జీవము ఉన్న ఒక విత్తనము మనము నాటినప్పుడు అది మొదట చిన్న మొక్కగా మొదలుకొయ్యి వృక్షముగా మారుతుంది. మనలో నాటబడిన మాట కూడా దినదినము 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 ఆ మాట మనకేం కావాలి అంటే ఆత్మీయంగా ఎదగటానికి ఉపయోగపడాలి. అందుకే లోపల నాటబడితే మన ఆత్మలనట రక్షిస్తుందట. మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించాలి. ఆయన దగ్గర నేర్చుకోవటం సాత్వికం. ఇదిగో నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనక నా యొద్దకు వచ్చి మీరు నేర్చుకోమంటున్నాడు. ఆయన నోట నుండి వచ్చే మాట, ఆయన నా పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడిన మాట మనము సాత్వికముతో అంగీకరించాలట. యాకోబు పత్రికలోనే ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనము నుండి కూడా మనము చదివితే, నా సహోదరులారా, మీలో ఎవడైనను సత్యము నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు అతనిని సత్యమునకు మళ్లించని ఎడల పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనవలెను. మొదట మనము సత్యము యందు నిలవబడినప్పుడు, ఎవరైనా సత్యము నుండి తొలగిపోయినప్పుడు మనకు అర్థమవుతుంది. మనమే సత్యమును అనుసరించక ఉన్నప్పుడు ఎదుటివారిని కూడా మనము గ్రహించలేం. కానీ మనకిచ్చిన ఆజ్ఞ ఏమిటంటే, ఎవరైనా సత్యము నుంచి మళ్ళిన ఎడల మనము వారిని సరిచేయాలట. పాపిని వాని తప్పు మార్గములో నుండి మళ్లించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించును. పాపిని తన తప్పు మార్గములో నుండి మళ్లించువాడు. ఒక మానవుడు మరో మానవుణ్ణి మళ్లించలేడు. ఎందుకంటే మనుషాత్మ మనిషికే తెలుసు. తాను చేసిందే మంచిదనుకునే మనస్సు బలహీనత కలిగిన వాడు ఎవరే అంటే మానవుడు. అయితే పాపిని మళ్లించువాడు ఎవరే అంటే పరిశుద్ధాత్ముడే. అందుకే ఇక్కడ అంటున్నాడు, పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించినట. ఆ రక్షణ సువార్తే మనం వింటున్న సువార్త. ఎందుకంటే మార్కు సువార్తలో మనం ఒక మాటను చూసినట్లయితే పద్నాలుగో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనాన్ని మనం చూస్తే అక్కడ ఒక మాట మనకి కనిపిస్తుంది. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో యేసు ప్రభువు చెప్పిన మాట. ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనము. దానికి ఉన్నది ఏమిటి అంటే శరీరాన్ని బలపరుచుకోవాలి అంటే యేసు ప్రభువు చెబుతున్న మాట, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ప్రార్థన మాత్రమే ఆత్మ విషయములు అంగీకరించడానికి, ఆత్మను సిద్ధం చేసుకోవడానికి, ఆత్మ సిద్ధపరచబడటానికి అవకాశం ఉంటుందని యేసు ప్రభువుల వారు మాట్లాడుతున్న మాట. యోహాను సువార్త మూడవ అధ్యాయము ఆరో వచనంలో వ్రాయబడిన మాటను మనం చదువుకుందాం. శరీరము మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మనై ఉన్నది అనే మాట ఇక్కడ యేసు ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. శరీరేచ్ఛల వలన, శరీర ఆలోచన వలన, శరీర క్రియలు మనలో నాటబడుతూ ఉన్నప్పుడు వాటిని ఏమంటున్నాడు అంటే, శరీరము మూలముగా జన్మించినది అంటే శరీరపు ఆలోచనలతో, అది శరీరమునికే పరిమితం. కానీ దేవుని వాక్యము ద్వారా, దేవుని మాట ద్వారా, వాక్యమును మనలో నాటుకోవటము ద్వారా, వాక్యము మనము వెంబడించటము ద్వారా మనము మరలా ఆత్మ మూలముగా జన్మించిన అనుభవంలోనికి వస్తామట. ఆత్మ మూలముగా జన్మించడానికి ఆ జన్మను మనకు దయచేసేది ఏది అంటే లేఖనాలే, లేఖనముల యొక్క సత్యాలే, లేఖనముల యొక్క నింపుదలే, లేఖనానుసారముగా జీవించటమే. ఇవి మనము అనుసరిస్తూ ఉన్నప్పుడు ఈ ఆత్మ ఏమవుతుంది అంటే స్థిరముగా ఉంటుంది. ఆత్మ విషయంలో మనం ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఈ ఆత్మను మనం ఏం చేస్తామా అంటే బ్రతికించుకోగలుగుతాం. అందుకే ఆత్మ మూలముగా జన్మించినది, ఆత్మయే ఉన్నది అనే మాట ఇక్కడ కనబడుతుంది. ఏడో వచనములో అంటున్నాడు, మీరు క్రొత్తగా జన్మింపవలెనని నేను నీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు. పాతవన్నీ గతించిపోవాలి, సమస్తము క్రొత్తవవ్వాలి. క్రొత్తవే అనుభవమే తిరిగి జన్మించే అనుభవము, ఆత్మ మూలముగా జన్మించే అనుభవము. యోహాను సువార్తలోనే ఆరవ అధ్యాయము అరవై మూడో వచనాన్ని కూడా మనం చదువుకుంటే అక్కడ కూడా ఒక మాట మనకి కనిపిస్తుంది. ఆత్మయే జీవింపచేయునది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. మానవుడు శరీర ప్రాణ ఆత్మలు కలిగిన వాడు. శరీరము ఎప్పుడు చలిస్తూ ఉంటుంది అంటే ప్రాణము మనలో ఉన్నంత కాలము. ఎప్పుడైతే ప్రాణము మనల్ని విడిచిందో శరీరము నిష్ప్రయోజనం అయిపోతుంది, శరీరము ప్రయోజనము కానిదైపోతుంది, శరీరము నిస్తేజమైపోతుంది. రక్త మాంసములు కలిగిన శరీరము గనక చలించటము ఎప్పుడైతే ఆగిపోయిందో అదేమవుతుంది అంటే నశించిపోతుంది, కుళ్ళిపోతుంది కూడా, దాని ఉనికి ఉండదు. అందుకే దానిని వెంటనే మనం ఏం చేస్తామని అంటే పూడ్చి వేస్తాం. ఎందుకంటే అది ప్రయోజనం లేనిది. ఇక్కడ అదే మాట చెబుతూ శరీరము కేవలము నిష్ప్రయోజనము, నేను మీతో చెప్పి ఉన్న మాటలు. ఆ మాట ఏమిటి అంటే పరిశుద్ధ గ్రంథమే. ఆది కాండము మొదటి అధ్యాయము నుండి ప్రకటన గ్రంథము చివరి అధ్యాయము వరకు ఎవరి గురించి వ్రాయబడింది అంటే యేసు ప్రభు గురించి వ్రాయబడింది. యేసు ప్రభు యొక్క ఉనికి ఎందుకు మనలో కలగాలి అంటే ఆత్మను రక్షించుకోవటం. ఆత్మను సంరక్షించుకోవటమే భక్తి యొక్క తార్కాణం. అందుకే ఈ మాట చెబుతూ అంటున్న మాట, నేను మీతో చెప్పి ఉన్న మాటలు, ఆయనే మాట. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, దేవుడు వాక్యమై ఉండెను. ఆ వాక్యమే శరీరధారిగా వచ్చి మన మధ్య సంచరిస్తూ ఉంది. ఆ వాక్యమే మనతో మాట్లాడుతూ ఉంది. చేయదగినదేదో చేయకూడనిదేదో, మానవుడి యొక్క జన్మ సార్థకత్వానికి మానవుడు అనుసరించవలసిన క్రమమేమిటో, సార్థకత్వము లేకపోతే అగ్నిగుండము యొక్క క్రమమేమిటో ఆయన మాటలే. అందుకే నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమును కలిగి ఉన్నాయి. అంటే మనల్ని బ్రతికించే మాటలు, మనల్ని ఆదరించే మాటలు, మనలను నిత్యత్వములో నిలిపే మాటలు. ఆయన మాటలు ఏమై ఉన్నాయంటే ప్రయోజనము లేనివి కాదు. అందుకని అలాంటి ఉన్నతమైన మాటలు, ఆయన ప్రణాళిక ఏమిటో, మానవుల ఎడల దేవుని యొక్క చిత్తమేమిటో, మానవుణ్ణి దేవుడు సృజించడానికి కారణమేమిటో, మానవుని కోసము ఈ ప్రకృతినంతా దేవుడు తన ఆలోచన ద్వారా ఇచ్చిన ఆ కృపావరం ఎట్టిదో, ఆయన మనకిచ్చిన ఈ జన్మ యొక్క సార్థకత్వము మనము ఎలా నెరవేర్చుకోవాలో మనము గ్రహించగలిగితే శరీరం అయితే నిష్ప్రయోజనమే, కానీ ఆయన మనతో చెప్పిన మాటలు ఆత్మయు జీవము అనే మాట మనకి ఇక్కడ కనబడుతుంది. అందుకని ఆ మాటల్ని మనం అంగీకరించడానికే, మన ఆత్మ ఎడల మనము ఉనికి కలిగి ఉండడానికి, దాన్ని ఎలా సంరక్షించుకోవాలో మానవ జ్ఞానమునకు అందదు గనక దేవుని జ్ఞాన వాక్యము దగ్గరికి రావడానికి కారణం అదే. అందుకని మనమందరము వాక్యములో నిలిచి ఉందాం. శరీర విషయములో బలహీనులము కాక ఆత్మ విషయములో బలమును పొంది ఆయనను వెంబడిందాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. మీ అందరికీ వందనాలు. మనము మరొక్కసారి మనము కలుసుకుందాం.